హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. Summer అంటేనే మామిడికాయ, మామిడికాయ అంటే ఊరగాయ. ఊరగాయ పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఈ మెథడ్లో ఈజీగా పెట్టుకోండి ఒప్పుల మామిడికాయ ఊరగాయ. అవును, ఈజీ మెథడ్లో చూసేసుకుందాం రండి. ముందుగా అయితే నేను ఇక్కడ 4 మంచి పుల్లలుగా ఉన్నవైతే తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత వాటి మీద బంక ఉంటుంది కదా, సో అది క్లీన్ చేసేసి తుడిచేసుకోవాలి. తుడిచి ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మాత్రమే ఈ విధంగా అయితే తొటిమలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తొటిమలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒప్పులు అంటే మనకి చిన్న చిన్న పీసెస్గా వచ్చేలాగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మనము టెంక వాడట్లేదు, సో టెంక తీసేసి రిమైనింగ్ పార్ట్ మనకు చిన్న చిన్న పీసెస్గా అయ్యేలాగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసి మనం ఇప్పుడు బోర్లిచ్చి కానీ ఇలా కానీ ఎలా కావాలంటే అలా అనుకూలం ఉంటే ఈ విధంగా చిన్న చిన్నదిగా కట్ చేసి అడ్డంగా చిన్న చిన్నగా అలాగే నిలువుగా కూడా చిన్న చిన్నగా కట్ చేస్తే మనకి ముక్కలు వచ్చేస్తాయి. ఇదిగో ఇక్కడ చూడండి, నేను మొత్తం అన్నీ కట్ చేస్తే ఇదిగో ఈ విధంగా అయితే టెంక తీసేసుకోవాలి. అండ్ ముక్కలను అయితే ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల అయితే మనకి ఎక్కడ వేస్ట్ కాకోకుండా మామిడికాయ అయితే రైస్లో ఈజీగా కలుపుకొని తినేయచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత 2 ప్లేట్స్లోకి అయితే ఈ విధంగా సర్దేసుకోండి. మీకు ఎండ వచ్చేలాగా అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టుకోండి, లేదంటే
ఒక 1 అవర్ వరకు ఫ్యాన్ కింద అయినా పెట్టుకొని ఆరబెట్టుకోవచ్చు. మనకు వీలున్న ప్రకారం చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అలాగే ఒక మెజరింగ్ కప్పు కూడా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ స్టీల్ కప్పు చూపించాను కదా, దాన్ని మెజరింగ్ కప్పుగా వాడుతున్నాను. సో ఈ మెజరింగ్ కప్పుతోనే నేను మామిడి ముక్కలు కొలుస్తున్నాను. సో నాకు ఈ కప్పుతో 4 కప్పులు అయ్యాయి. సో మీరు 4 కప్పులు అయ్యేలాగా ఏదో ఒకటి మెజరింగ్ కప్పు తీసుకోండి. నాకు ఈ కప్పుతో 4 కప్పులు వచ్చాయి మామిడికాయ ముక్కలు. ఇప్పుడు కారపొడి వచ్చేసి ఆ కప్పుతోనే 3/4 కప్పు అంటే 3/4 వచ్చేలాగా, అలాగే ఉప్పు అంటే మనం రాళ్ళ ఉప్పు క్రిస్టల్ సాల్ట్ని మనము మిక్సీ పట్టించుకొనేసి దాన్ని హాఫ్ క్వాంటిటీలో అయితే వేసుకోవాలి ఫస్ట్. మరి ఏమైనా తక్కువ అయితే కావాలంటే మరి కలుపుకోవచ్చు, బట్ ఆ క్వాంటిటీతోనే కరెక్ట్గా సరిపోతాయి. సో వాటిని పక్కన పెట్టుకొనేసి ఇప్పుడు మనకు 1 స్పూను మెంతులు వేయించుకోవాలి. అలాగే ఇందులోకి 3 స్పూన్స్, ఏ స్పూన్తో అయితే వేసుకున్నారో ఆ స్పూన్తోనే 3 స్పూన్స్ ఆవాలు కూడా వేసుకోవాలి. మెంతులు బాగా వేగిన తర్వాతనే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు త్వరగా వేగిపోతాయి కాబట్టి మెంతులు వేగాకనే మనం వేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లో పక్కన పెట్టి చల్లార్చుకుందాం. ఇవి చల్లారేలోపు ఇప్పుడు పోపుకి రెడీ చేసుకోవాలి. అదే ప్యాన్లోకి మనం కప్పు మెజరింగ్ తీసుకున్నాం కదా, ఆ కప్పుతో 1.5 కప్పు ఆయిల్ వేసుకోవాలి. మీరు ఇక్కడ పల్లి నువ్వులు కానీ నువ్వులు నూనె కానీ వేసుకోవచ్చు. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎక్కువ ఆవాలు అంటే ఒక 3-4 స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. అలాగే మనం వెల్లుల్లిపాయలు, ఇక్కడ వెల్లుల్లిపాయలు ఇంత క్వాంటిటీ అని చెప్పడం కన్నా మీకు ఎంత ఇష్టమైతే అన్ని, ఎందుకంటే అంత బాగుంటాయి వెల్లుల్లి, ఎక్కువగా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఆయిల్ హీట్ అయింది కదా, వెల్లుల్లి వేసాము. వెల్లుల్లి జస్ట్ పైకి తేలే వరకు వేయించుకుంటే చాలు. అలా తేలిన తర్వాత ఒక 6-7 ఎండుమిర్చీలు ఇలా తుంచిన వేసేసుకోవాలి. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాము, అది చల్లారుతుంది కదా. ఇప్పుడు మన ఆవాల పిండి మనం గ్రైండ్ చేసుకొని ఈ విధంగా మెత్తని పిండి మామిడికాయ ముక్కల్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవన్నీ కారపుళ్ళు అన్నీ వేసుకున్నాం కదా, ఏదైనా ఒక గరిటె కానీ ఒక స్పూన్ కానీ తీసుకొనేసి అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగైతే కలుపుకోవాలి. అలాగే మనం ఆయిల్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆయిల్ అంతా బాగా పూర్తిగా చల్లగా అయిన తర్వాతనే వేసుకోవాలి. ఏమాత్రం వేడిగున్నా కూడా వేసుకోవద్దండి, బాగా చల్లారిన తర్వాతనే వేసుకొనేసి నిదానంగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ కలిపేటప్పుడు వచ్చేసి కాస్త డ్రైగానే అనిపిస్తుంది పికిల్, కానీ మనకి 3 డేస్ తర్వాత అలా పెట్టేసినామంటే ఆయిల్ అంతా బాగా పీల్చుకొనేసి బాగా బయటకు అనేది బాగా ఫ్లో అవుతుంది అనమాట. అలాగే ఈ ఊరగాయ పాడవకుండా ఉండడానికైతే మూడే మూడు కారణాలు. ఒకటి, ఉప్పు క్వాంటిటీ తగ్గినా పాడైపోతుంది. 2, తడి ఎక్కడైనా తగిలినా కూడా పాడైపోతుంది. అలాగే ఆయిల్ తక్కువైనా కూడా పాడైపోతుంది. ఈ ఊరగాయ పెట్టే వాళ్ళు మాత్రం ఈ 3 పాయింట్స్ గుర్తు పెట్టుకుంటే మాత్రము ఊరగాయ అనేది పాడవదు. మోర్ దాన్ 1 ఇయర్ వరకు అయితే నిలువ ఉంచుకోవచ్చు. ఇక్కడ చూసారా, మనకి చూడడానికి ఆయిల్ తక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది. నేను 3 డేస్ అయితే ప్లేట్ పెట్టేసి పక్కన పెడుతున్నాను. 3 డేస్ తర్వాత అంటే థర్డ్ డే చూస్తే చూడండి ఆయిల్ అంతా పైకి ఫ్లో అవుతుంది. సో ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొనేసి ఉప్పు కారం ఏమైనా తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం అయితే మాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే మాత్రము ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని మీరు ఏదైనా ఒక గ్లాస్ జార్ కానీ లేదంటే ఏదైనా పింగాణిది కానీ చేసుకొని వాటిలో స్టోర్ చేసుకొని నిల్వ చేసుకొని వాడుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. నాకైతే చాలా చక్కగా టేస్టీగా చాలా బాగా వచ్చింది. అలాగే నేను చెప్పిన 3 పాయింట్స్ని కూడా గుర్తుపెట్టుకొని ఊరగాయ పెట్టేటప్పుడు జాగ్రత్త పడండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.